నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కామాంధులకు అడ్డాగా మారిందా? వైఎస్ఆర్సీపీలో మరో కామాంధుడు, జగన్ కంటే ఫేమస్ అయిన ఫణీంద్ర, జగన్కు చుట్టూ బిగుస్తున్నటువంటి ఉచ్చు, జగన్ జమానాలో 11 మంది కామాంధులు. ఈ టాపిక్స్ అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విస్తృత స్థాయిలో ట్రోలింగ్ అవుతున్నటువంటి, చర్చ జరుపుకుంటున్నటువంటి అంశాలు. ఏమి కామాంధుల అంశం ఏంటి? వైఎస్ఆర్సీపీకి ఎందుకు చుట్టుముట్టింది? వీటి విషయంలో పూర్తి స్థాయిలో పార్టీలకి అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్సీపీ బీసీ నాయకుడుగా సింగనమలై ఏరియాలో ఉన్నటువంటి అతని పేరు ఫణీంద్ర అనే వ్యక్తి, అనే వైఎస్ఆర్సీపీ నాయకుడు భారీ ఎత్తున కామ క్రీడలు చేస్తూ, అది కూడా స్వయంగా స్వహస్తాలతోటి మొబైల్ ఫోన్లో చిత్రీకరించి సోషల్ మీడియాకి రిలీజ్ చేశాడు. అవ్వా, ఇదెక్కడ అఘాయిత్యం, ఇదెక్కడ ఫ్యాంటసీ, ఏందో అర్థం కాని వికృత చేష్ట. ఈ విషయాన్ని మనం ఒక్కసారి చూసినట్టయితే, ఈ బీసీ నాయకుడుగా వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి ఫణీంద్ర సింగనమలైలో మొదట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సాక్షి మీడియాలో ఒక జర్నలిస్టు, విలేకరుగానో ఉండేటోడు. సరే, ఇటువంటి లక్షణాలు ఉన్నాయి కాబట్టి వైఎస్ఆర్సీపీ వాళ్ళని ప్రోత్సహించే కల్చరు, సిస్టము, ప్రాసెస్ డిఎన్ఏలో ఉంది కాబట్టి ఈ ఫణీంద్ర అన్న వ్యక్తిని ప్రోత్సహించి బీసీ నాయకుడుగా సింగనమలైలో నిలబెట్టి ఆయన ద్వారా ఇటువంటి కామ క్రీడలు నిర్వహించుకోమని సపోర్ట్ ఇస్తూ పెంచి పోషించినటువంటి సంఘటన. ఈ ఫణీంద్ర అనే అతను ఒక వివాహితమైనటువంటి వ్యక్తి, ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో ఈయన ఒక అనంతపూర్లో ఒక లాడ్జిలోనో హోటల్లోనో ఒక వివాహితని తీసుకొని, ఆమెని ఏమంటారో మరి మనకు తెలియదు కానీ, ఆ లవర్ అంటారా, అక్రమ సంబంధం అంటారా, సక్రమ సంబంధం అంటారా, వాటి విషయాలు నేను ప్రస్తావించదలుచుకోలేదు, ఇద్దరికి ఇష్టమైన వ్యవహారం కాబట్టి.
అయితే ఈయన కామక్రీడలు చేస్తూ పూర్తి స్థాయిలో సెల్ ఫోన్లో బాగా చక్కగా ఆ దృశ్యాలన్నీ వచ్చే విధంగా స్వయంగా స్వహస్తాలతోటి వీడియో షూట్ చేయటం ఏంటి? ఆ షూట్ చేసిన వీడియో ఆయనే షూట్ చేశాడు. అది వీడియో షూటింగ్ జరుగుతున్నది అన్న విషయం ఆయనకి తెలుసు. ఆయనతో పాటున్న ఆ మహిళ, అక్రమ సంబంధం కలిగినటువంటి ఆ మహిళకి కూడా తెలుసు. ఇద్దరు కలిసి ఎంజాయ్ చేస్తూ మొబైల్లో షూటింగ్ తీసి, మరి కావాలనో అనుకోకుండానో ఏ విషయమో తెలియదు కానీ సోషల్ మీడియాలోకి వాట్సాప్ గ్రూప్స్, అది ఆ ప్రాంతంలో ఉన్న జర్నలిస్టులకు సంబంధించిన ఒక వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేశాడు అతనే స్వయంగా. నంబర్ 1. నంబర్ 2, ఈ విషయం అతను గంజాయి మత్తులో ఉండి తీశాడా, తెలియక తీశాడా, తెలిసి తీశాడా అని అనుమానం మనకు ఎవరికైనా వస్తుంది. కానీ ఆ వీడియో ఆయన స్వయంగా చేత్తో తీయటం, అడ్జస్ట్ చేసుకోవటం, కెమెరా, మొబైల్ ఇవన్నీ చూస్తే ఆయన కావాలనే కాన్షియస్లో ఉండే తీశాడు. ఇది ఒక వికృతమైన మెంటాలిటీ. తీసి సోషల్ మీడియాలో పెట్టిన తర్వాత అది కొద్ది గంటల తర్వాత దాన్ని తెలివి వచ్చినట్టుంది, అది రిమూవ్ చేశాడు. ఈ లోపు అది భారీ ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ట్రోలింగ్ అవుతూ ఉంది. అయినప్పటికీ సదరు బీసీ నాయకుడుగా చెప్పబడుతున్నటువంటి ఫణీంద్రని యథావిధిగా యాజ్ యూజువల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధమైన చర్య తీసుకోలేదు. అది ఆ పార్టీ కల్చర్. ఈ మాట ఎందుకంటున్నానంటే గతంలో కూడా ఇటువంటి సంస్కృతిని ప్రోత్సహించినటువంటి వైఎస్ఆర్సిపి చాలా సంఘటనలు మన ఎదురు ఉన్నాయి, జరిగిన సంఘటనలే. అవేంటో ఒక్కసారి మనం రివ్యూ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇటువంటి కామాంధుడు ఒక్కడే కాదు, ఇంకా ఇంకా ఉన్నారు. మొత్తం కలిపి 11 కామాంధులు ఆ 11 11 రెడ్డి గారికి సంబంధించిన వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. ఇది సిగ్గుతో తల వంచుకోవాల్సిన విషయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాదు ప్రజలు కూడా అన్న విషయం నా ఆవేదన అది. మనం గతంలో ఒకసారి చూసినట్టయితే మరి మాజీ మంత్రి, ప్రముఖ చదువుకున్న వ్యక్తి, బాగా మాటకారి అంబటి రాంబాబు విషయం ఒకసారి చూసినట్టయితే, ఎందుకంటే ఈ మధ్యకాలంలో చక్కగా అన్ని మీడియాస్ ముందు ఎక్కువ మాట్లాడుతుంటాడు. ఇప్పుడు కూడా ఆయన గతంలో గంటకొస్తావా, అర్ధ గంటకొస్తావా అని ఆ మహిళతో అసభ్యంగా కామ క్రీడలకు సంబంధించిన భాష మాట్లాడి ఆంధ్ర రాష్ట్రం మొత్తం ట్రోలింగ్ అయిన విషయం మనం చూసాం. ఇది రెండో అంశం. మూడో అంశం మనం చూసినట్టయితే విజయసాయిరెడ్డి అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో A2గా ముద్రపడి జగన్ రెడ్డి తర్వాత ఆయనే అన్నంతగా అధికారం చలాయించినటువంటి విజయసాయిరెడ్డి ఇప్పుడు బయటకు వచ్చాడు, అది వేరే విషయం. ఆ పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీ కల్చర్ని అందిపుచ్చుకున్న వ్యక్తి కాబట్టి మరి ఆయన ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఒక మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని, ఆ మహిళకి ఈయన ద్వారా ఒక బాబో పాప పుట్టాడని, ఆ మహిళ హస్బెండే కేసు పెట్టడం, కంప్లైంట్ ఇవ్వటం, దాని మీద పెద్ద ఎత్తున రచ్చ రచ్చ అయింది, ఎంక్వైరీ అయింది, ఆమెను సస్పెండ్ చేశారు. ఈ విషయాలన్నీ మనం గతంలో విన్నాము, చూసాం కూడా. ఇక నెక్స్ట్ మనం నాలుగో పాయింట్ చూసినట్టయితే మాధవ్, గోరంట్ల మాధవ్ అనే ఒక వ్యక్తి పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసి వైఎస్ఆర్సీపీలో జగన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం నింపటం కోసం వికృత చేష్టలు చేసి వైఎస్ఆర్సీపీలో ఎంపీ పదవి వెలగబెట్టినటువంటి ఆ వ్యక్తి ఆ టైంలో నూడ్ వీడియోస్ తీసి, అవి మనం చూడలేని వీడియోస్ నూడ్గా తీసుకొని సోషల్ మీడియాలో, యూట్యూబ్లో చక్కర్లు కొట్టిన విషయం మనం చూసాం. అయినప్పటికీ వైఎస్ఆర్సీపీ దాని మీద స్పందించలేదు, అది వేరే విషయం. నెక్స్ట్ ఐదో పాయింట్, జరదొడ్డి సుధాకర్, మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీలో. ఈయన 2019 2023 ఆ టైంలో 17 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక మహిళ, ఒక పాప, చిన్న వయసు ఉన్నటువంటి మైనర్ బాలిక మీద వాళ్ళ పని మనిషి ఆ అమ్మాయి, ఆమె మీద రేప్ అటెంప్ట్ చేసిన విషయం కూడా గతంలో జరిగింది. నా సిక్స్త్ మనిషి ఇంకొక అతను మెరుగు నాగార్జున. ఈ మెరుగు నాగార్జున విషయం మనం చూసినట్టయితే 2024లో సెక్సువల్ అబ్యూస్ అన్న విషయంలో భారీ ఎత్తున ఆరోపణలు ఎదుర్కొన్న సంఘటన కూడా వెలుగులోకి వచ్చింది. ఇంకా నా సెవెంత్ మనిషి ఎవరు అంటే అవంతి శ్రీనివాస్. అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో భారీ ఎత్తున ఆయన వేరే మహిళతో అసభ్యంగా ప్రవర్తించిన అంశాలు సోషల్ మీడియాలో వచ్చినాయి. అది సెక్సువల్ మిస్కాండక్ట్ కింద భారీగా అసభ్య ప్రవర్తన, అసభ్య మాటలు, చేష్టలు అవంతి శ్రీనివాస్ మీద కూడా సోషల్ మీడియాలో బయటకు వచ్చిన విషయం మనం చూసాం. ఇంకొక ఎనిమిదవ వ్యక్తి Vaditya Shankar Nayak, YSRCP ST commission member. ఈయన ఒక స్పా అన్న పేరుతో ఒక వ్యాపారం నిర్వహిస్తూ అందులో అక్రమంగా శృంగార కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈయన ప్లస్ మిగతా వాళ్ళు కూడా కలిపి మరి పేపర్లోనూ మీడియాలోనూ బయటకు వచ్చిన విషయం. ఇంకా తొమ్మిదో మనిషి మనం చూసినట్టయితే వేమరెడ్డి దొంతిరెడ్డి. ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు. ఇల్లీగల్ అఫైర్స్, సెక్సువల్ స్కాండల్స్ విషయంలో వెలుగులోకి వచ్చి ఈ నేపథ్యంలో కేసులు కూడా ఈయన మీద బుక్ అయిన విషయం మనకు తెలుసు. ఇక నా 10వ వ్యక్తి కాదంబరి జత్వాని కేసు మనం ఒక్కసారి చూసినట్టయితే ఆమెని అక్రమంగా నిర్బంధించి కావలసినంత సెక్సువల్ అసాల్ట్ చేసి హింసించి టార్చర్ చేసినటువంటి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్సు, ఇంకా కొంతమంది రాజకీయ నాయకులు ఆమెను ఏ విధంగా చిత్రహింసలకు గురి చేశారో మనం చూసాం. ఇక 11వ విషయం మనం ఒకసారి చూసినట్టయితే సోషల్ మీడియాలో విస్తృత స్థాయిలో అదుపు ఆజ్ఞ లేకుండా ఇటువంటి మహిళలను హింసించి విధంగా ప్రవర్తించినటువంటి కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు, వాళ్ళు వర్రా రవీందర్ రెడ్డి కావచ్చు, ఇంటూరి రవి కావచ్చు, కల్లం హరికృష్ణారెడ్డి కావచ్చు, ఇట్లా ఒక 100 మందికి పైగా కూడా సోషల్ మీడియా ద్వారా ఈ మహిళల మీద ఇటువంటి వికృత చేష్టలు చేసినందువల్ల వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కేసులు కూడా బుక్ అయిన విషయం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
మరీ ముఖ్యంగా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్ రెడ్డి గారి నేతృత్వంలో మహిళల మీద అఘాయిత్యాలు, సెక్సువల్ హరాస్మెంట్స్ లేదా ఇటువంటి వికృత క్రీడలు, వికృత చేష్టలు, ఈ విధంగా మహిళలను కించపరిచే విధంగా చేస్తున్నటువంటి నాయకులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. నేను ఎగ్జాంపుల్గా 11 మందిని మాత్రమే తీసుకున్నాను. ఎక్కువ మంది ఉన్నారు అనటానికి హ్యావింగ్ సెడ్ this నేనేమంటానంటే 2019 నుంచి 2024 ఈ పీరియడ్లో టోటల్గా 281 sexual harassment cases, 281 sexual harassment cases 2019-24 మధ్యలో వైఎస్ఆర్సీపీ పరిపాలించిన కాలంలో ఆన్ రికార్డ్ ఉన్నాయి అని చెప్పి సెంట్రల్ లెవెల్లో ఉన్నటువంటి ఒక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ సంస్థ వాళ్ళు వెలువరించిన డేటా బేస్డ్ ఇన్ని కేసులు బుక్ అయినాయి అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ విధంగా ఇటువంటి అఘాయిత్యాలు మహిళల మీద జరుగుతున్నాయి, దాన్ని ఎందుకు జరుగుతున్నాయి అంటే ఆ పార్టీ పెంచి పోషిస్తుంది, సపోర్ట్ చేస్తుంది, మద్దతు ఇస్తుంది, ఎంకరేజ్ చేస్తుంది. ఎందుకు అంటే అది ఆ సంస్కృతి కాబట్టి, విష సంస్కృతికి బీజాలు నాటి పెంచి పోషిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు సింగనమలైలో బీసీ నాయకుడిగా చెప్పబడుతున్నటువంటి ఫణీంద్ర అన్న వ్యక్తి చేసినటువంటి ఈ వికృతమైన మహిళలతో సెక్సువల్ చేస్తూ వీడియోస్ రిలీజ్ చేసి అభాసు పాలైనా కూడా ఇంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చలనం లేదు. ఆ ప్రస్తుత ఆ సదరు వ్యక్తి మీద ఏ విధమైన యాక్షన్ తీసుకోలేదంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలో మీరే ఆలోచించండి. మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి సంఘటనలు జరగకూడదు అనేదే నా ఆవేదన. Thank you so much for watching.